ఖాళీ స్థలాల్లో మొక్కలు పెంచి వాటిని సంరక్షించాలని జిల్లా నీటి యాజమాన్య సంస్థ డ్వామా ప్రాజెక్ట్ డైరెక్టర్ అడప వెంకటలక్ష్మి అన్నారు. మంగళవారం కాకినాడలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎన్ఆర్ఈజీఎస్, హార్టికల్చర్ తదితర శాఖలతో వెంకటలక్ష్మి సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మూడేళ్ల పాటు వేసిన మొక్కను సంరక్షిస్తే తరతరాలు ఆ మొక్క ప్రజలను రక్షిస్తుందని పేర్కొన్నారు. అదేవిధంగా సిమెంట్ రోడ్లకు ఇరువైపులా కూడా మొక్కలు నాటితే రోడ్డు నుండి వచ్చే ఉష్ణోగ్రత తగ్గుతుందని అడప వెంకటలక్ష్మి సూచించారు.
అంటే ఆ హార్టికల్చర్ వర్క్ ఒకటి, ఒక క్యాటిల్ షెడ్ కానీ, ఒక ఫారం ఫండ్ కానీ, ఒక కంబైన్డ్ వర్క్స్ పెట్టుకున్నట్లయితే అతను నేను ఫస్ట్ నుంచి నేను ఒకటే చెప్తున్నాను, ఎక్కడైతే మనం మొక్కలు వేసామో అక్కడ సీరియస్ వేసి బాధ్యత వాళ్ళకి మనం అప్పచెప్పి ఆ మొక్కల మీద మనం వర్క్ చేయించగలిగితే మొక్కలు మనం బతికించగలుగుతాం. అప్పుడు దానికి ఒక ఇది సాచురేషన్ లెవెల్లో మనం అన్ని కూడా మనం చేయగలుగుతాం. కాబట్టి మొక్క వేయడం కాదు, మొక్కలు వేసిన తర్వాత ఆ మొక్కకి సంరక్షణకి ఒక ఫ్యామిలీని ఐడెంటిఫై చేసి, ఫ్యామిలీ కానీ ఒక ఇద్దరు ముగ్గురు వేస్ట్ సీకర్స్ కానీ ఐడెంటిఫై చేసి ఆ మొక్కల మీదే పెట్టండి. ఒకవేళ మనకి వాళ్ళ మనకు మొక్కల్లో మ్యాండేస్ లేకపోయినా నష్టం లేదు, అక్కడ వేరే వేరే వర్కులు చేస్తుంటాం, ఒకటో రెండో మ్యాండేస్ అడ్జస్ట్ చేసుకొని మొక్కల మీద మాత్రం కాన్సెంట్గా ఒక ఒక పర్మనెంట్గా మనుషుల్ని మాత్రం పెట్టాలి. ఆ రైతులు ఇంకా ఇంట్రెస్ట్గా ముందుకు వచ్చి వాళ్ళు మొక్కలు పెంచుకోవడం జరుగుతుంది. దీన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని హార్టికల్చర్ అసిస్టెంట్ అండ్ మన ఫీల్డ్ అసిస్టెంట్, ఏబిఓ, అలాగే మండల హార్టికల్చర్ ఆఫీసర్, అగ్రికల్చర్ ఆఫీసర్, మీరందరూ మీరందరికీ ఒక పిఓ గారు, ఎంపీడీఓ గారు ఉంటున్నారు కాబట్టి మన గ్రామ పంచాయతీకి చేసేలాగా రెండు రకాల మంచి పనులు చేస్తాం మనం. ఆ గ్రామ పంచాయతీ వర్మీ కంపోస్ట్ ఎలాగ అమ్ముకోలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. కానీ అదే మన హార్టికల్చర్ రైతులకి టై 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 వాళ్ళకి బెనిఫిట్ చేసిన వాళ్ళం అవుతాం. కానీ దానికి సంబంధించినటువంటి పేమెంట్స్ మన గ్రామ పంచాయతీకి చేయొచ్చు. గ్రామ పంచాయతీని వెండర్గా రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ వర్మీ కంపోస్ట్ అమౌంట్ని మనం గ్రామ పంచాయతీకి చేయొచ్చు. ఆ విధంగా దీని మీద ఏంటంటే ఇంట్రెస్ట్ ఉండాలండి. మొక్కలు పెంచాలంటే ఫస్ట్ దాని మీద ప్రేమ ఉండాలి, ఆ మొక్క మీద ప్రేమ ఉండాలి, అప్పుడే పెంచగలుగుతారు. ఇదేదో డిపార్ట్మెంట్ ఫోర్స్ మీద మొక్కలు వేసాము అయిపోయింది అనుకుంటే మొక్కలు పెరగవు. కనీసం రెండు మూడు సంవత్సరాలు దాన్ని సంరక్షించగలిగితే ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు మనకది మనల్ని అది సంరక్షిస్తుంది. మొక్కని మనం త్రీ ఇయర్స్ సంరక్షిస్తే కొన్ని సంవత్సరాల కాలం మనకి అది మంచి ఆక్సిజన్ ఇచ్చి మనకి మంచి హెల్త్ని ఇస్తుంది. ఇది ఇది చాలా మంచి పని. అన్ని పనుల కన్నా ప్లాంటేషన్ వర్క్ అనేది ఉపాధి హామీలో చాలా బెస్ట్ వర్క్. దాన్ని చేసినట్లయితే మన లైఫ్ లాంగ్ కొన్ని తరాల వాళ్ళు దాని మీద దాని యొక్క రిజల్ట్ని అనుభవించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ horticulture department, agriculture department, N R E G S ముగ్గురు కలిసి ఆ గ్రామం ముగ్గురు కంబైన్డ్గా సందర్శించి రెవెన్యూ రికార్డ్స్లో ఏదైతే ల్యాండ్స్ ఉన్నాయో ఆ ల్యాండ్స్ ఏదైతే ఐడియల్గా పడి ఉన్నాయో వ్యవసాయం చేయకుండా ఏదైతే హార్టికల్చర్ సూటబుల్ ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్స్ అన్ని కూడా ఐడెంటిఫై చేసి ఈ సంవత్సరం మనం మ్యాక్సిమం హార్టికల్చర్ అనేది ప్లాంటేషన్ వర్క్ అనేది మన జిల్లాలో చేయాలని నేను ఆశిస్తున్నాను. దీనికోసం హార్టికల్చర్ డిపార్ట్మెంట్ తోటి మన కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే హార్టికల్చర్ వారు పామాయిల్ ఇస్తున్నారు, దానికి మెయింటెనెన్స్ మనం ఇవ్వాలి. నేను లాస్ట్ త్రీ టూ ఇయర్స్ నుంచి చెప్తున్నాను కానీ అది అంత కరెక్ట్గా జరుగుతున్నట్టు నాకు అనిపించలేదు. ఎందుకంటే వాళ్ళు చాలా ఎకరాలు పామాయిల్ వేస్తున్నారు, కానీ అన్ని ఎకరాలు మనం మెయింటెనెన్స్లోకి తెచ్చుకున్నట్లయితే మన యొక్క టార్గెట్ కూడా మనం అచీవ్ అవ్వగలుగుతాం.